నమస్తే అండి, this is Gangababu, proprietor of Ome Life and Ganga Spices. మా Ome Life వారి Daibo Care health mix with black rice పౌడర్ని ఎలా యూజ్ చేయాలని చాలామంది అడుగుతున్నారు. దీన్ని మనం ఒక గ్లాసు అంటే 200 ml వాటర్లో, ఒక గ్లాస్ వాటర్లో లేదా పాలు కానీ, అందులో మనకి టేబుల్ స్పూన్ అండ్ హాఫ్ అనమాట, table spoon and half mix చేసుకుని డిల్యూట్ చేసుకుని మనం స్టవ్ మీద పెట్టుకుని ఇది బాయిల్ అవుతునేటప్పుడు మన పాలలో పొంగుద్ది అనమాట. చాలా కమ్మటి స్మెల్ వస్తుంది, పాలలో పొంగుద్ది. దాన్ని ఒక మనం బాయిల్ అవుతున్నప్పుడు ఒక 3 minutes సిమ్లో పెట్టుకుని బాయిల్ అయింది చల్లారిన తర్వాత మనం తాగొచ్చు. పిల్లలకైతే మాత్రం మీరు కొంచెం షుగర్ కానీ తేనె కానీ ఎక్స్ట్రా వాళ్ళకి స్వీట్ ఐటమ్ ఏది ఉంటే అది యాడ్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. 3 సంవత్సరాలు దాటిన పిల్లల దగ్గర నుంచి మీకు 90 సంవత్సరాల వరకు ఎవరైనా తాగొచ్చు. పాలల్లో తాగొచ్చు. పాలల్లో కుదరకపోతే కనుక మీరు వాటర్లో అన్నా బాయిల్ చేసుకుని జావలా కలుపు తాగొచ్చు. అంటే మనం సిమ్లో పెట్టుకుని బాయిల్ అవుతున్న చాలా కమ్మటి స్మెల్ వస్తుంది అనమాట. అంటే ఒక మనిషికి స్పూన్ అండ్ హాఫ్ లెక్క పెట్టుకుని ఇడ్లీ పిండిలో కలుపుకుని మీరు యూజ్ చేయొచ్చు. అలాగే మన చపాతీలు కానీ పూరీలు కానీ కర్రీస్లో కానీ దేంట్లో అన్నా సరే, అంటే మీది బాయిల్ అయ్యి మన శరీరంలోకి వెళ్తే 22 ఇంగ్రీడియంట్స్ మనకి సంపూర్ణ పౌష్టికాహారం. మన డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది, మనకి బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది, మోషన్ ఫ్రీ అవుతుంది, నర్వస్ స్ట్రెంత్ బాగుంటుంది, మనిషి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, energy levels throughout the day ఉంటుంది అనమాట. మనిషి నీరసం లేకుండా చాలా ఎనర్జెటిక్గా తన పనులు తాను చేసుకోవచ్చు. క్రానిక్ డిసీజెస్ని రానివ్వదు, క్యాన్సర్ కణాలని, క్యాన్సర్కి సంబంధించిన కణాలని మన శరీరంలో పుట్టనివ్వదు అనమాట. అంత బాగా పనిచేస్తుంది. నర్వస్ సిస్టమ్ బాగుంటుంది, పాజిటివ్ థాట్స్ వస్తాయి, ఎముకలు స్ట్రెంగ్త్గా ఉంటాయి. మెయిన్ ఒక 50-60 దాటిన వాళ్ళు పెద్దవాళ్ళు బాత్రూంలో కానీ పడిపోతుంటారు. వాళ్ళకి ఎందుకంటే ఎముకలు చాలా బ్రేక్ అయిపోవడం, ఎముకలు బ్రేక్ అవడం, చాలా ఇబ్బందులు పడతారు. ఒకసారి చూడండి, ఆ వయసులో కనుక వాళ్ళకి ఎముక ఏదైనా బ్రేక్ అయ్యి మంచాన పడితే ఆ పరిస్థితి వర్ణాతీతం. ఇవన్నీ ఇది వాడడం వల్ల ఏంటంటే కాల్షియం బాండి మనిషికి మంచి స్ట్రాంగ్గా హెల్తీగా ఉంటాడనమాట. Thank you, thank you so much.